ఇంకొకడు ఉన్నాడు మాకు పనోడు, అంబటి రాంబాబు. అంబటి రాంబాబు అంబటి రాంబాబు ఇగో
వచ్చారు.
జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడు అంట, నీతివంతుడు, నిజాయితీవంతుడు. ఎవరు చెప్తున్నారు? మా అంబటి రాంబాబు చెప్తున్నాడు. ఒకసారి వినిపిస్తాను చూడండి.
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా చీటర్ కాదు.
అబ్బా
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా కన్నింగ్ కాదు.
అబ్బే నలభై మూడు వేల కోట్ల రూపాయలు దోచేసి పదహారు నెలలు జైల్లో చెప్పు కొడుతున్నాడు ఎవడో మరి. జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న చీటింగ్ కేసులు కదా, కన్నింగ్ కేసులు కదా, ఫోర్ ట్వంటీ కేసులు కదా. ఇంకా మాట్లాడు, ఇంకా మాట్లాడదా?
జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు లాగా మహా అద్భుతమైన నటుడు కాదు.
తెలుసు, చూసాము కోడికత్తి ఘటన అన్న, కోడికత్తి దాడి తనకు తాను చేయించేసుకొని చంద్రబాబు నాయుడు గారే మమ్మల్ని చంపేయబోయారు అంటే నన్ను చంపేద్దామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చూశారు. నేను చచ్చిపోతే కనుక మా పార్టీలో ఉన్న నాయకులందరూ అనాథలు అయిపోతారు, దయచేసి నన్ను ముఖ్యమంత్రిని చేసేయండి అని చెప్పేసి అని పెద్ద డ్రామా ఆడేశాడు అన్న నటుడు. జగన్మోహన్ రెడ్డితో పాటు మీరు కూడా బ్రహ్మాండంగా నటించారు. మీరు కానీ రోజా కానీ లేదంటే ఇంకా కొంతమంది కానీ. అబ్బో అద్భుతమైన నటన అండి. కోడికత్తి దాడిలో అద్భుతమైన నటన కనబరిచారు మీరంతా కూడా. తర్వాత ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు. ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. కోడికత్తి దాడి జరిగింది. గతంలో మీరు చేసిన ఆరోపణ ఏంటి? చంద్రబాబు నాయుడు గారే మిమ్మల్ని చంపేయాలని చూశారు, ప్రజల్లోకి తీసుకెళ్ళింది అదే, సింపతి పొందింది అక్కడే, అవునా? మరి చేతనైనోడు ఎవడైనా సరే ఆ కేసు విచారణ త్వరగా పూర్తవ్వాలి, దాని వెనకాతలు ఎవరున్నారో, నిజంగా మీరు ఆరోపించినట్టు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారా లేదా, ఐదేళ్ళు అధికారంలో ఉండి మీరు పీకింది ఏంటయ్యా? నిరూపించుకునే అవకాశం ఉంది కదా, అధికారంలో ఉన్నారు కదా. ఆ విషయంలో కోర్టుకు కూడా వెళ్ళాలి జగన్మోహన్ రెడ్డి. ఎన్ఐఏ కోర్టు కోర్టుకు రావయ్యా వచ్చి వాంగ్మూలం ఇయ్యి అంటే కోర్టుకి కోర్టుకు కూడా వెళ్ళడానికి భయపడ్డాడు, పోసేసుకున్నాడు. ఎందుకు? అక్కడ ఏమీ జరగలేదు కాబట్టి, దాడి లేదు, బొక్క లేదు. ఎవడన్నా గాయమైనా చూసాడయ్యా? అది డ్రామా, అది నటన అంటే. నటన గురించి నువ్వు చెప్పమాక. అబ్బో మీరు మహానటులు, మేము చూడలేదేటి. సొంత బాబాయిని వేసేసుకొని చంద్రబాబు నాయుడు గారి చేతిలో కత్తెట్టి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసేసాడు. సాయంత్రం అక్కడికి వెళ్ళి మీడియా ముందు ఏమన్నా నటించాడంటే సిబిఐ విచారణలో తేలక ముందే, అంటే విచారణ జరగక ముందే దేంతో నరికారో కూడా చెప్పేసాడు జగన్మోహన్ రెడ్డి. చెప్పేశాడు గొడ్డలతో నరికారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి అప్పుడు చెప్పేశాడు అక్కడే. నటుడు.
పవన్ కళ్యాణ్ గారు, ఎన్టీ రామారావు గారు జీవించేస్తారు ఈయన అంతే రాజకీయాల్లో.
అబ్బా
జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే మనిషి,
ఛే నోర్మే, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి, ఉన్నది లేనట్టుగా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. నీకు తెలియట్లా? నోరు తెరిస్తే అన్నీ అబద్ధాలే మాట్లాడతాడు ఏ జగన్మోహన్ రెడ్డి. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడా? ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే కనుక నేను కాంబాబు అని పిలుస్తాడేమో. జగన్మోహన్ రెడ్డి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడనే మాటలు మాట్లాడమాకు అసలు. సిగ్గుపడు కొద్దిగా. ఏమో నోరు తెరిస్తే అన్ని అబద్ధాలే మాట్లాడతాడు. ఒక మాట కాకపోతే ఒక మాట అయినా నిజం ఉండదు. ఇప్పటి నుంచి కాదు, పార్టీ పెట్టినప్పటి నుంచి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి నిజం చెప్పాడా? ఏ రోజైనా సరే. నేను చెప్తున్నానుగా సింపుల్గా, ఇగో జగన్మోహన్ రెడ్డి అబద్ధం చెప్తాడు అనడానికి నేను అనేక ఉదాహరణలు చెప్తా, ఒకటి కాదు రెండు కాదు. సరే, మనందరికీ గుర్తుండే ఉదాహరణలు చెప్తా. పోనీ పింక్ డైమండ్ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉందన్నాడు, ఏమైంది? నిరూపించగలిగాడా? లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు దోచేసాడు, ఇదిగో పుస్తకం, జీవోలతో సహా నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి, నేను అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడు గారు నలభై ఐదు రోజుల్లో జైలు వేస్తాను అన్నాడు. అన్నాడా లేదా? అధికారంలోకి వచ్చిన తర్వాత పుస్తకం ఎటు వెళ్ళిపోయిందో తెలీదు, ఆ నలభై ఐదు రోజులు ఎటు వెళ్ళిపోయినాయో తెలియదు, ఆ జీవోలు ఏమైపోయినాయో తెలియదు, ఏమీ తెలియదు. ఆరున్నర లక్షలు ఆరున్నర లక్షల కోట్ల రూపాయలు అవినీతి ఏమైందంటే దానికి సమాధానం చెప్పలా. చెప్పాడా? బాబాయ్ గొడ్డల పోటు, దాంతోపాటు కోడికత్తి దాడి. ఈ నాలుగిట్లకి సమాధానం చెప్పండి, ఏమొద్దు. ఈ నాలుగు అబద్ధాలు పచ్చి అబద్ధాలా కాదు ఇవి. అద్భుతంగా నటించేసాడే లేదా? మరి ఎవడికి నువ్వు చెప్పే ఉపన్యాసాలు అని అడుగుతున్నా. అంబటి రాంబాబు నీకైనా బుర్ర పని చేస్తుందా లేదా? ఏమైనా సిగ్గేమైనా అనిపిస్తుందా లేదా నీకు అసలు? ఐదేళ్ళు అధికారంలో ఉండి వీటి గురించి అంటే మనం ప్రచారం చేసాం కదా, వీటిని నిరూపించాలి, మనం వాగేసాం కదా అనే ఇంగిత జ్ఞానం మీకేమైనా ఉందా? పైగా జగన్మోహన్ రెడ్డి సచ్చీలుడా, ఏ నీతివంతుడా, ఏ అమాయకుడా, అబద్ధం మాట్లాడా, నటించలేడా, చీటర్ కాదట. పదహారు నెలలు జైలు దేనికో మాట్లాడు.
వ్యక్తిత్వం ఉన్న మనిషి, దేనికి బెండుగానటువంటి మనిషి, కన్నింగ్ నేచర్ లేదు, ఉన్న మాట ఉన్నట్టుగా అంటాడు, ఎదుటివాడు బాధపడతాడేమో మాకు తెలియదు.
అబ్బో అబ్బో అమ్మా అబ్బా అయ్యో
చంద్రబాబు నాయుడు ఎలా కాదు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు అద్భుతంగా మాట్లాడి ప్రజల్ని మెప్పించడానికి ప్రయత్నం చేస్తాడు. దీర్ఘకాలంలో అది సాధ్యం కాదు.
అబ్బా
అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని నిత్యం విమర్శ చేసేటటువంటి కార్యక్రమం ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారు, మరో పక్కన చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళందరూ కలిసి కూటమిగా ఏర్పడి కుట్ర చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేలేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు.
అవాకులు చవాకులు అంటారు బోకు. మీరు అధికారంలో ఉన్నని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అమ్మనాబూతులు తిట్టేశారు మీరే. ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉండి కార్యకర్తలతో సహా సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు మీరు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, లోకేష్ గారిని బూతులు తిట్టండి, పవన్ కళ్యాణ్ గారిని బూతులు తిట్టండి, అక్కడ దాకేందుకే జగన్మోహన్ రెడ్డి ఒక సభ పెట్టేసుకొని వేలాది మంది చిన్నపిల్లల్ని ముందెట్టేసుకొని అమ్మ ఒడి అని చెప్పేసి ఒక బట్టలు నొక్కుతాం కదా మనం, ఒక భారీ బహిరంగ సభ పెట్టేసుకొని చిన్నపిల్లల ముందు పెళ్ళిళ్ళు పెళ్ళాలు కార్లు అని చెప్పేసి మహిళలను ఉద్దేశించి ఎంత నీచంగా మాట్లాడాడంటే అంత నీచంగా మాట్లాడాడు. పవన్ కళ్యాణ్ గారు భార్యను కార్లు మారుతున్నట్టు మారుతున్నాడని చెప్పేసి అని చిన్నపిల్లల ముందు మనం అమ్మఒడి నొక్కుతాం, ఆ బటన్ నొక్కుతాను ఒక సభ పెట్టుకొని చిన్నపిల్లల ముందు పెళ్ళిళ్ళు పెళ్ళాలని చెప్పేసి అని మాట్లాడిన లేకి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అసలు ఎవరికి మీరు చెప్పేది ఉపన్యాసాలు అని అడుగుతున్నా. కడుపు అనవా నువ్వు తినేది, లేదంటే సుకన్య అంటే గడ్డే, ఇలాగే మాట్లాడాలి. నీతివంతుడు మీరెవరు తిట్లా కొడాలని ఏమైనా ఏ భాష మాట్లాడి నువ్వు అక్కడ దాకా ఎందుకు? నువ్వు అసెంబ్లీలో ఏమని మాట్లాడావు? నువ్వు అసెంబ్లీలో భువనేశ్వరి గారిని ఉద్దేశించి మనం ఏం మాట్లాడాం మనం? తర్వాత కూడా అనేక సందర్భాల్లో నువ్వే ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇలా అంటున్నారు, నేను ఏమన్నా అంటే ఏడుస్తాడు, మన అసెంబ్లీలో అన్నట్టు అంటే మళ్ళీ ఏడుస్తాడని చెప్పేసి ఎన్ని సందర్భాల్లో అనలేదు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి. ఈ ఆలోచి ఎవరికైనా నువ్వు చెప్పేది పాఠాలా? పైగా అంటాడు నా కూతుళ్ళు అంటున్నారో, నా భార్యని అంటున్నారో, నా కుటుంబాన్ని విమర్శిస్తున్నారంటే అసెంబ్లీలో నువ్వు భువనేశ్వరి గారిని ఉద్దేశించి మాట్లాడినప్పుడు తెలీదు, మనం మాట్లాడినప్పుడు లేదా? ఆ కొడాలి నాని ఆ రోజే మాట్లాడింది భాష. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు మన సాక్షిలో యాంకర్ల చేత కూడా చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టించేసాడండి. ఇలా కార్యకర్తల గురించి అయితే సపరేట్గా చెప్పుకోవసరం లేదు. ఇవాళ ప్రతి ఒక్కడు వచ్చి నీతి ఉపన్యాసాలు, పెద్ద పెద్ద మాటలు, కబుర్లు, ఒక్కొక్కడు తూట్లు ఎగిరిపోతున్నాయి ఇలా మాటలు వింటూ ఉంటే. మనుషులుగా మాట్లాడంటారా? ఆ నీతివంతుడు, అన్యం పుణ్యం తెలియదు, దొంగ కాదు, సీటర్ కాదు, ముఖం మీద మాట్లాడతాడు. ఏంటి ముఖం మీద మాట్లాడేసి బొక్క ఏ రోజు మాట్లాడాడని చెప్పేసి అని అన్ని అబద్ధాలే కదా, అన్ని అబద్ధాలే కదా. కాబట్టి అంబటి రాంబాబు గారు మనం అనవసరమైన పేలాపన పేలిపోయి అనవసరమైన మాటలు మాట్లాడితే మనం పరువే పోద్ది. మన పరువును మనం కాపాడుకుంటే బాగుంటుంది. ప్రతిసారి ఎన్నిసార్లు చెప్పాలండి, ఎన్నిసార్లు విమర్శించాలి? సిగ్గు అనిపించట్లేదు ప్రతిసారినా? చే సిగ్గుపడాను. ఇంకా మీ గురించి మాట్లాడుకుని టైం బొక్క నాకైతే కనుక.